నమః శివాయ, ఓం నమః శివాయ.
నమః శివాయ.
నమః శివాయ, ఓం నమః శివాయ.
sangareddy పట్టణం Pothireddipalli housing board colony phase వన్లోని శ్రీ సీతారామ శివాంజనేయ హరిహర క్షేత్రంలో జరుగుతున్న శ్రీ వైష్ణవీ దేవి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో భాగంగా ఆదివారం రాత్రి శయ్యాదివాస క్రతువు వేదోక్తంగా జరిగింది. సద్గురు శ్రీ మాధవానంద సరస్వతి స్వామివారి ఆశీస్సులతో బ్రహ్మశ్రీ డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి వైదిక పర్యవేక్షణలో ఆలయ నిర్వహణ కమిటీ అధ్యక్షులు నాయకోటి రామప్ప ఆధ్వర్యంలో అనంతయ్య దంపతుల పూజ నిర్వహణలో వేద పండితుల వేద మంత్రోచ్చారణల మధ్య ఫలపుష్ప శయ్యాదివాసములను భక్తి ప్రపత్తులతో జరిపారు. శనివారం మొదలుకొని సోమవారం వరకు మూడు రోజుల పాటు జరిగే అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ ముగింపు కార్యక్రమంలో భాగంగా సోమవారం శ్రీ వైష్ణవీదేవి మరియు నవగ్రహ యంత్ర ప్రతిష్ఠ, విగ్రహ ప్రతిష్ఠ, ప్రాణ ప్రతిష్ఠ అనంతరం మహాపూర్ణాహుతి, వేలాదిగా తరలివచ్చే భక్తులకు వేదాశీర్వచనములు, తీర్థ ప్రసాద వితరణ ఉంటుందని బ్రహ్మశ్రీ డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి తెలిపారు. ఎంతో వైభవంగా జరిగే ఈ భగవతి శ్రీ వైష్ణవీ దేవి ప్రతిష్ఠ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారి కృపను పొంది తరించాలని ఆలయ నిర్వహణ కమిటీ అధ్యక్షులు నాయకోటి రామప్ప భక్తులకు పిలుపునిచ్చారు. అమ్మవారి మహాప్రసాదంగా మూడు రోజుల పాటు ఉదయం నుండి రాత్రి వరకు అన్న సమర్పణ ఉంటుందని రామప్ప పేర్కొన్నారు.
నమః శివాయ, ఓం నమః శివాయ.
నమః శివాయ, ఓం నమః శివాయ.
నమః శివాయ, హర నమః శివాయ.
నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం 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 నమః శివాయ, ఓం నమః శివాయ.
నమః శివాయ, హర నమః శివాయ.
నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
నమః శివాయ, ఓం నమః శివాయ.
నమః శివాయ, ఓం నమః శివాయ.
హర నమః పార్వతీపతే, హర హర మహాదేవ హర. విజయార్థం భగవద్వేమే.
శుభే శోభ భరతవర్ష గోదావర్యోర్మధ్యదే వితరణ సన్నిధో
సీతా శయ్యాదివాసాంగ ఓం గణానాం
ఓం ఆనశృణ్వన్నోదిభిः
మహాగణాధిపతయే నమః.
సమర్పయామి.
కాంతకాంతి దంతకాంతరే నిరంతరం వసంత వాక్యే కర్మణ పుణ్యాం వాచయిష్య
స్వస్తి కర్మణేస్తు. ఓం కర్మ కురుతే కర్మణే స్వస్తి భవంతో బ్రువన్.
హిరణ్యామగో హిరణ్మయో
తేన బ్రహ్మ. ఓం చక్రధారిణ్యై చ విద్మహే వైశ్య పంచవింశతి తత్వామి. ఓం లోభాయ నమః.
లోభత్వమావాహయామి లోభత్వమావాహయామి వరదత్వమావాహయామి వాగీంద్రియ వాగీంద్రియత్వమావాహయామి
ఓం మదాయ నమః. ఓం మదాయ నమః. నమః. ఓం ఉప చ చ ఝ ఢ ఠ ఠ ఠ ఢ అవాహయామి.
స్థాపయామి పూజయామి. అమృత
తత్ర నిద్రామావాక్య ఏకి సావిత్రిమూర్తిభ్యాఖ్య
తన్నః షణ్ముఖః ప్రచోదయాత్.
ఆవాహయామి.
ఆసనం సమర్పయ వరిష్ఠముదారా
తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే అలక్ష్మీర్మే నశ్యత్వా
శోధవిల్వః నితమసానుదంతు మాయాంత
మమాకూతిం వాచం సత్సమశీ భూత్వా మగిదం భవకర్తమాయతో భూత్వా యుగిగా
యః పంజరజరసంజ శ్రీకామస్తరరంజపేన
ఆనందకర్తమచ్చై
యసోఖిల్లభామ్యః
అశ్వదై స్థాపితా హేమకుంభై వైష్ణవ్యై చ ధీమహి.
తన్నః శక్తిః
వాయోరాయతనం వేద ఆయతనమా ఆయతనవాన్ భవతి.
ఆపో
ఘోరాకళితై సితా మధుయుతై ఘోరం విప్రోక్ష. జయ దేవ జయ శ్రీ గురుదత్త హర శ్రీ గురుదత్త భారతిని గుణవేరాశ్రిత మందారా జయ దేవ జయ దేవ.
జయ దేవ హర శ్రీ గురుదత్త భారతిని గుణవేరా ఆశ్రిత మందార జయ దేవ జయ దేవ
బ్రహ్మా విష్ణు రుద్ర త్రిగుణాత్మక రూపా బ్రహ్మా విష్ణు రుద్ర త్రిగుణాత్మక రూపా అనసూయా త్రిపుత్ర దత్త
జయ శ్రీ గురుదత్త హర శ్రీ గురుదత్త మందార జయ దేవ.
కాషాయాంబరదండక మండల మృదుచరణ స్మరణ మాత్ర సంతుష్ట భూతార్తిహరణ జయ విహార. కృష్ణాసాయ మాధవయతి కృత.
ఆశ్రితమందారా జయ దేవ
శ్రీ జ్యోతిర్వాస్తు విద్యా జయ దేవ జయ దేవ వైష్ణవీ మాతా కీ హర నమః పార్వతీ పతయే హర హర మహాదేవ హర.
జయ దేవ జయ.
తత్పురుషాయ విద్మహే
తన్నో రుద్రః ప్రచోదయాత్.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి
తన్నో దుర్గః ప్రచోదయాత్.
చక్రధారిణ్యై చ విద్మహే వైష్ణవ్యై చ ధీమహి. పదక్షణమ పదే పదే యా పరిపూజ్యకేభ్యస్తస్య
సర్వపాపక్షయహేతుభూతాం ప్రదక్షిణే స్వాం పరితః కరోమి తాభ్యాం నమో భవానీం పదప.
ప్రదక్షిణత్రయం. మనం చేసినటువంటి పూర్వ జన్మం అంటే పూర్వ జన్మం అంటే ఏదో ఇంతకుముందు జన్మలు ఉన్నాయని కాదు, అవి కూడా ఒక క్షణం క్రితం వరకు కూడా పూర్వం. ఆ మాయా ప్రభావం చేత ఈశ్వరుణ్ణి మనం పొందలేము. అటువంటి మాయకు అధిదేవత ఎవరు అని అంటే వైష్ణవీదేవి. చక్కగా చెప్పింది మాయాధిదేవత. అందుకనే విష్ణు మాయాశక్తి వైష్ణవి రూపమైంది. ఇటువంటి గొప్పదైనటువంటి ప్రతిష్ట కార్యక్రమం చేసుకునేటువంటి భాగ్యం. ఇక్కడ చూడండి, శివుడున్నాడు, సీతారాముడున్నాడు, ఆంజనేయుడున్నాడు. ఇప్పుడు శివ సీతారామ శివాంజనేయ శక్తి శక్తి కేంద్రమైంది మన యొక్క ఈ పీఠం అంతా కూడా. చక్కగా సీతారాముడున్నాడు, శివుడున్నాడు, ఒక్కడే ఒక్కరు లేదు, శక్తి లేదు, శక్తి కూడా వచ్చేసింది. ఇంకా ఇంకా దినదిన ప్రవర్తమానమై వెలగాలని ఈ క్షేత్రం అంతా కూడా చక్కగా ఈ ప్రాంతంలోనే వైష్ణవీదేవి ఉన్నటువంటి ఏకైక దేవాలయం మన ప్రాంగణం మాత్రమే. అట్లా మీరంతా కూడా తప్పకుండా అమ్మవారి సేవలో నిరంతరం ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు వచ్చి దర్శించుకునేటువంటి భాగ్యం. ఏం చేయాలి అమ్మవారికి, ఏం చేయాలి అసలు? కొబ్బరికాయలు కొట్టాలి, అగరబత్తులు దింపాలి, ఇవన్నీ రెండవది. మీకు అవకాశం ఉంటే చేయండి. అమ్మవారు ఎట్లా సంతోషపెడుతుందో తెలుసా? ప్రణిపాత ప్రసన్నాహి రామాయణంలో చెప్పింది. నేను ఎట్లా సంతోషపడతాను అంటే ప్రణిపాత ప్రసన్నాహి మైథిలీ జనకాత్మజ, రెండు చేతులెత్తి నమస్కరిస్తే చాలు అమ్మ సంతోషపడుతుంది. శివునికి అభిషేకం చేయాలి, చేస్తే ఆయన సంతోషపడతాడు. విష్ణువుకి మంచి అలంకరణ చేస్తే సంతోషపడతాడు. సూర్యునికి నమస్కరిస్తే చాలు సంతోషపడతాడు. గణపతి తర్పణం చేస్తే సంతోషపడతాడు. ఇట్లా ఒక్కొక్క దేవతకు ఒక్కొక్క ప్రీతి.
మన అమ్మవార్లకందరికీ ఏంటిది? ప్రణిపాతము అంటే చక్కగా రెండు చేతులు జోడించి అమ్మా నీవే దిక్కు అని నమస్కరిస్తే చాలు, ఆమె కదలి వస్తుంది, మన మనస్సును సంస్కరిస్తుంది. మొట్టమొదటి త్వం వైష్ణవీ శక్తి, శక్తి విపరీతమైనటువంటి శక్తి ఆమె. శక్తి లేనిదే లోకం ఉందా? లోకం లేదండి. ఏకైవాహం జగత్తత్ర ద్వితీయ కామమాపరా. మీరు ఏదైతే చూస్తున్నారో లోకంలో, మీరు చూస్తున్నారో చూడడం లేదో, ఇదంతా కూడా ఒకే శక్తి, ఆ ఒకే పరబ్రహ్మ స్వరూపము నేను అని చక్కగా దేవి భాగవతంలో అమ్మవారు చెప్పేసింది. నా నుండి బ్రహ్మ ఉద్భవించాడు కాదు, నేనే బ్రహ్మగా మారుతున్నాను. ఏకైవాహం జగత్తత్ర ద్వితీయ, రెండవ వస్తువే లేదు, నేను లేకుండా ఉండే రెండవ వస్తువే లేదు అని చెప్పింది. ఏకైవాహం జగత్తత్ర ద్వితీయ కామమాపర పశ్యైతాం దుష్టమద్వైవ వింశత్యో మద్విభూతయా. మీరు చూసేటివి చూడనివన్నీ కూడా నా నుండి జనించినటువంటివి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు నా యొక్క స్వరూపాలు. సమస్త దేవీ దేవతలు ముప్పై మూడు కోట్ల దేవతలు కలిపితే వచ్చేటువంటి రూపము పరదేవతా స్వరూపము. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకమైనటువంటి శక్తి స్వరూపం, శక్తి ప్రాదుర్భావము, శక్తి నుంచే సమస్త జగత్తంతా కూడా వ్యాపించి ఉన్నది. అటువంటి శక్తి స్వరూపిణి అయినటువంటి వైష్ణవీదేవి ఆరాధన చేసుకునేటువంటి భాగ్యం మనకందరికీ ఆ భగవంతుడిచ్చినటువంటి అవకాశం. చక్కగా ప్రతిష్ఠితం చేస్తూ ఉన్నాం, చెప్తూ ఉన్నాం. స్వామిన్ సర్వ జగన్నాథ యావత్ పూజావసానకం, ఎప్పటి వరకైతే ఇక్కడ పూజ జరుగుతుందో అప్పటి వరకు ఉండమ్మా అని చెప్పా. ఉండి ఏం చేయాలి నువ్వు? మా వంశ వంశాలన్నింటినీ కూడా కాపాడాలి. ఆచంద్ర అర్కము సూర్యచంద్రుల పర్యంతం మా వంశములను రక్షించుమని అమ్మవారికి నమస్కారం చేసుకోండి. జగదంబ విశ్వపాలిని మాతా కీ జై. రెండవ రోజు కార్యక్రమం పరిసమాప్తయింది.